ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు విజన్ ఉన్న నాయకులు అలాగే అంతర్దృష్టి కలిగినటువంటి నాయకులు మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా వేదిక వద్దకు విచ్చేస్తున్నారు ఒకసారి మీ అందరి ధ్వనుల మధ్య రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా మనం వేదిక భర్తకు ఆహ్వానిద్దాం నాటి నుంచి నేటి వరకు ఎంతో మంది నాయకులు ఉన్నారు వారందరి బాటలో పయనిస్తూ కూటమి పాలనతో ముందు ముందుకు తీసుకుని వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్యాంధ్రని హరితాంధ్రని అలాగే త్వరలో అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెడుతున్నటువంటి మన రాష్ట ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని అలాగే పద్మశ్రీ కరికపాటి నరసింహారావు గారిని పలకరిస్తున్నారు మాజీ మేయర్ జంజాల శంకర్ గారిని ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉన్నారు మనందరి ప్రీతమ నాయకులు రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కర్తాల ద్వారా మధ్య హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం అలాగే ఆధ్యాత్మిక వ్యక్త విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీదనే ఉన్నారు వారిని రావాల్సిందిగా సవనీయంగా ఆహ్వానిస్తున్నాం ఎక్సైజ్ శాఖ మాచ్చు గౌరవ శ్రీకొల్లు రవీంద్ర గారిని వేదిక విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం ప్రభుత్వం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా సమనీయంగా కోరుతున్నాం ప్రభుత్వ గన్నవరం శాసన శాసనసభ్యులు శ్రీ యాలగడ్డ వెంకట్రావు గారిని వేదిక మీదకు విచ్చేయలసిందిగా ఆహ్వానిస్తున్నాం అలాగే మహా సహస్రావధాని ప్రవచన కిరీటి జగ్గేపేట శాసన సభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు చేశారు వారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఇదే మా ఆహ్వానం గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ ఆలగడ్డ వెంకటరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అమరిగడ్డ శాసనసభ్యులు ఈనాటి కార్యక్రమానికి మరి మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అలాగే మహాసాహస్రావధాని ప్రవచన కిరీటి గరికపాటి నరసింహారావు గారి పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం నాదసుదాండవ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అలాగే మహిళా మృదంగ విద్వాంసురాలు పద్మశ్రీ దండమూడి సుమతి రామోహన్ రావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఆధ్యాత్మిక సాధకులు విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీదకు వచ్చే ఆశీన్యులు కావాల్సిందిగా సమినీయంగా కోరుతున్నాం అలాగే పద్మశ్రీ ఎట్లపల్లి వెంకటేశ్వరరావు గారిని రైతు నేస్తంభాన్ని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బిందు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం అలాగే ఆధ్యాత్మిక రథసారథి విశ్వయోగి విశ్వంజీ గారిని ఆశీనులు కావాల్సిందిగా సవనీయంగా కోరుతున్నాం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బంధు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు వైస్ చైర్మన్ వీర్రాజు గారిని వేదిక మీదకు విచ్చేవలసిందిగా కోరుతున్నాం అలాగే ఈనాటి మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి వేడుకలను వేదిక మీదకు మన ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఆధ్యాత్మిక రథసారథి విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీద ఉన్న పెద్దలందరినీ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా అలాగే మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం వారి కుటుంబ సభ్యులందరినీ వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం కుటుంబ సభ్యులందరూ వేదికకు ఉన్న కుడి చేతి పక్క నుంచి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం మహోజ్వల భారతి దివిసీమ గాంధీ బాధలలో ఉన్న వారిని మనమే ముందుకు వెళ్లి ఓదార్చాలి అని ఆచరించి చెప్పిన మాటలు దివిసీమ ప్రజలకు నేటికి భగవద్గీతల వినిపిస్తూనే ఉంటాయి దివి సీమను దివ్య సీమగా మార్చినటువంటి మహోన్నత వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు వారి శత జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి బదిలీలో మనందరి ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆధ్యాత్మిక సారథి విశ్వయోగి విశ్వంజీ గారు శాసన శాసనసభ్యులు ప్రభుత్వం అలాగే వేదిక మీద ఉన్నటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీతలు అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించారు అలాగే మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా కోరుతున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు నారా చంద్రబాబు నాయుడు గారు మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారు ఎక్సైజ్ శాఖ మార్చిలు కొల్లు రవీంద్ర గారు ప్రవచన కిరీటి మహాసహస్రావధాని అవధాని పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు పద్మశ్రీ దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారు విజయవాడ సెంట్రల్ నియోజక శాసన సభ్యులు బోండా మహేశ్వరరావు గారు వేదిక మీద ఉన్న పెద్దలందరూ మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పిస్తూ వారికి ఘనంగా నివాళులు అందిస్తున్నారు మండలి వెంకట గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక ప్రార్థన గీతం మా తెలుగు తల్లికి మల్లెపు దండ కళారత్న శ్రీమతి ద్వారం లక్ష్మి గారిని ఆలపించవలసిందిగా కోరుతున్నాం దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా సవినీ కోరుకుంటున్నాం మా తెలుగు తల్లికి మల్లెపూద